హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజైతే మన మన స్టడీ వ్లాగ్ వచ్చేసి జీకేతో స్టార్ట్ చేశాను అనమాట. సో నిన్న మొన్న ఒక త్రీ డేస్ అయితే గ్యాప్ వచ్చేసింది. మళ్ళీ మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వెంటనే మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చింది. ఎందుకంటే బాబు కొంచెం వీక్ అయ్యే సిక్ అయ్యేసరికి కొంచెం బాబుని కేర్ తీసుకోవడం, హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఇవన్నీ జరిగాయి అన్నమాట. సో అందుకని చదవడం కుదరలేదు. సో నెక్స్ట్ అయితే బాబు మొత్తానికి తనైతే క్యూర్ అయ్యాడనమాట, మొత్తానికి కోలుకున్నాడు. సో మా బాబుకి అయితే ఫీవర్ తగ్గింది ఆ దేవుడి దయ వల్ల. ఇప్పుడు అన్నీ కూడా వైరల్ ఫీవర్స్ ఉన్నాయండి. ఏ చిన్నదైనా కానీ మనం తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించుకుంటేనే మంచిది. ఎందుకంటే బయట అసలు ప్రతి ఒక్కరికి కూడా చికెన్ గునియా ఇవే వస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ చిన్నది వచ్చినా మీ మీరు వాడే సిరప్స్ ద్వారా తగ్గకపోతే మాత్రం ఖచ్చితంగా పిల్లల్ని అయితే పిడియాట్రిక్ దగ్గరికి తీసుకెళ్ళి చూపించడమే మంచిదన్నమాట. సో మేమైతే సరే తర్వాత అయినా చదవచ్చు అన్నట్టుగా నేనైతే కొంచెం టైం తీసేసుకొని బాబునైతే హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించామండి. సో ఆ దేవుడి దయ వల్ల బాబుకైతే అంత మంచిగానే ఉంది, నార్మల్ ఫీవరే అని చెప్పారు. కానీ మళ్ళీ మళ్ళీ వస్తే మాత్రం ఖచ్చితంగా టెస్టులు అయితే చేయమన్నారు, చేయాలన్నారు. సో ఆ టెస్టుల వరకు వెళ్లకుండా దేవుడు అయితే చిన్న జ్వరంతో తగ్గించేశాడు. సో అందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో నెక్స్ట్ అయితే ఈరోజు మన స్టడీ బ్లాగ్లో జీకేతో స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే నిన్న మొన్న కొంచెం డిస్టర్బ్గా ఉన్నాను కదా, సో జీకే అయితే ఈజీగా చదవచ్చు అన్నట్టుగా. అదే కాక మనకి జీకే చాలా ఇంపార్టెంట్ కదా, జనరల్ నాలెడ్జ్ అనేది ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామర్కి కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓన్లీ రీజనింగ్ యాప్టిట్యూడ్ ఒకటే కాదు, జీకే అండ్ ఇంగ్లీష్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే రీజనింగ్కి యాప్టిట్యూడ్కి వాల్యుయేషన్ తగ్గిస్తున్నారు, జీకేకి ఇంగ్లీష్కి పెంచుతున్నారు అనమాట. సో ఎందుకంటే వాటికి వాల్యూ బాగా ఇస్తున్నారండి. ఇప్పుడు మనకి మ్యాథ్స్ అనేది ఎట్లనో వస్తుంది, రీజనింగ్ అనేది కూడా చాలా సింపుల్గా వస్తుంది. జీకే తెలియకపోతే మాత్రం మనం ఏ జాబు చేయలేమన్నమాట. Minimum common sense, general knowledge అనేది తెలుసుకోవాలి కాబట్టి జీకేకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అలాగే ఇంగ్లీష్ ఇంగ్లీష్ మనం ఇప్పుడు మనం ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఇంగ్లీష్ చాలా ఇంపార్టెంట్. ఇంగ్లీష్ ఏముంది, గ్రామరే కదా, చాలా సింపుల్ అనుకుంటాం, కానీ అంత సింపుల్ కాదండి. ఇంగ్లీష్ కూడా బాగా నేర్చుకోవాలి. ఈ టూ సబ్జెక్ట్స్కి అయితే ఎస్ఎస్సి నుంచి బాగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో అందుకని ఈసారి ఒక సబ్జెక్టే కాదు, అన్ని సబ్జెక్ట్స్ కూడా ప్రిపేర్ అయితేనే కదండి మనం ప్రతి కనీసం క్వాలిఫై అయినా కూడా జాబ్ కొట్టొచ్చు. అసలు క్వాలిఫై అవ్వకపోతే మాత్రం మినిమం ఏ పోస్ట్ కూడా రాదు. కనీసం క్వాలిఫై అయితేనే జాబ్ అనేది వస్తుంది. మీరు యాప్టిట్యూడ్, రీజనింగ్ ఎంత క్వాలిఫై అయినా కానీ ఇంగ్లీష్ అండ్ నెక్స్ట్ జీకే మాత్రం క్వాలిఫై అవ్వకపోతే వేస్ట్ అనమాట. సో అందుకనేసి నేను ఈ సబ్జెక్ట్స్కి అయితే బాగా ఇంపార్టెన్స్ ఇస్తున్నాను. ఈసారి ఫోర్ సబ్జెక్ట్స్ కవర్ చేయాలనుకుంటున్నాను. మొన్నటిదాకా నేను ట్రయల్ వరకే రాసేదాన్ని అనమాట. అంటే అసలు ఎట్లా ఉంటుంది పేపర్, ఎలా నేను ఎంతవరకు రాయగలుగుతున్నాను, నేను చదివిందంతా నాకు అర్థమవుతుందా ఏంటి, నాకు వస్తున్నాయా, నా టాలెంట్ ఏంటి అన్నది చెక్ చేసుకోవడం కోసం నేనైతే చదివాను అనమాట. కానీ ఇప్పుడు అట్లా కాదు, జాబ్ కొట్టాలన్నట్టు నేను ప్రిపేర్ అవుతున్నా. కొంచెం టైం తీసుకున్న లేట్ అయినా కానీ ఖచ్చితంగా జాబ్ అయితే కొడతా. సో ఇదండి మన స్టడీ వ్లాగ్ అయితే. సో మీరు కూడా మీరు కూడా ఇట్లనే చదువుతారా? మీకు నచ్చినట్లయితే, నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మనలాగా చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది అన్నట్టుగా నేను అనుకుంటున్నాను. సో చాలా షేర్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఏంటి అంటే నా వీడియో అనేది చాలా ఎక్కువ మందికి వెళ్తూ ఉంటుంది అన్నమాట. సో ఎక్కువ మంది సో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. సో నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దామండి. ఈరోజు అయితే చాలా తక్కువగా ప్రి తక్కువ ఏం ప్రిపేర్ అవ్వలేదు, ఒక త్రీ అవర్స్ ప్రిపేర్ అయ్యాను. కాకపోతే ఏంటంటే మళ్ళీ బాబు ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి బాబుని స్కూల్కి పంపించలేదు, తను ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి మళ్ళీ బాబుకి ఫుడ్ పెట్టి సిరప్ చేసే టైం అయింది. సో బాబు హెల్త్ కూడా ఇంపార్టెంట్ కదా, సో అందుకని బ్రేక్ అయితే తీసేసుకున్నాను అనమాట. మళ్ళీ వాడు లేచాడంటే కొద్దిసేపు వాడిని ఆడిపించి, సిక్గా ఉన్నాడు కాబట్టి కొంచెం మళ్ళీ మన నార్మల్ వెదర్లోకి రావాలంటే కొంచెం ఆడిపించి తన మైండ్ అనేది కొంచెం రీఫ్రెష్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. సో అందుకనేసి ఇంక ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నా స్టడీ. సో నేనైతే లెవెన్ థర్టీకి స్టార్ట్ చేశానండి. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. బాబు ఇంకా లేవలేదు, సిరప్స్ వేసి పడుకున్నాడు. లేచాక తన మూడ్ ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి ఏం పెట్టాలనేది ఏదో ఒకటి పెట్టి సిరప్స్ అయితే వేస్తాను. సో వేసిన తర్వాత ఇంకా బాబునే చూసుకుంటా. సో ఓకే అండి, మరి నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye friends.